Kadapa జిల్లా పులివెందుల పట్టణంలోని ఆటో డ్రైవర్ల సంక్షేమాన్ని లక్ష్యంగా చేసుకుని కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆటో డ్రైవర్ల సేవలో పథకంను Pulivendula T D P incharge B Tech Ravi, incharge మంత్రి సవిత లాంఛనంగా ప్రారంభించారు. కార్యక్రమం అనంతరం పులివెందుల పూల అంగళ్ల దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు వందలాది ఆటో డ్రైవర్లు, పార్టీ కార్యకర్తలు ప్రజలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీటెక్ రవి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ నిబద్ధతను తెలియజేశారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నారని తెలిపారు. ఆటో డ్రైవర్లు సమాజానికి సేవకులని, వారు జీవన ప్రమాణాలు పెంచే దిశగా ఈ పథకం ఒక చారిత్రాత్మక అడుగని కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ అన్నారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత, కడప జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్, జిల్లా S P Nachiketa Vishwanath, Pulivendula Z P T C Mareddy Latha Reddy, Tungabhadra project high level canal chairman Mareddy Jogireddy, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వందనం వచ్చిందా? ఇంట్లో ఇంట్లో ఎంతమంది ఉంటే ఇద్దరికి ముప్పై వేల రూపాయలు పడింది. గ్యాస్ తీసుకున్నారా? ఫ్రీ గ్యాస్, ఫ్రీ గ్యాస్ ఉంది. ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా? మీ నాన్నకో? ఓకే. అన్నదాత సుఖీభవ వచ్చింది దీపం టూ కింద. అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల ఐదు వందలు వచ్చింది. తల్లికి వందనం ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి వచ్చింది. గ్యాస్ దీపం టూ కింద గ్యాస్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ పదహైదు వేలు అదనంగా వస్తుంది. మీరేమైనా ఎలిజిబిలిటీ ఉంటే మీకు ఇల్లు కూడా కొత్త హౌసింగ్ కూడా ఇస్తున్నాం. కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నారా? అంతా ఓకేనా? సంతోషం. పిల్లలకు కూడా ఇప్పుడు తల్లికి వందనంతో పాటు గవర్నమెంట్ స్కూల్స్, హాస్టల్స్ అన్నిట్లోనూ సూపర్ ఫైన్ రైస్ అందజేస్తున్నారు. ఎలా ఉంది ఇప్పుడు భోజనం? భోజనం ఉంది. సర్వేపల్లి రాధాకృష్ణ గారి కింద కిట్ ఇచ్చాం. నాణ్యతమైన విద్య, నాణ్యతమైన భోజనం కూడా ఈరోజు అందజేస్తున్నాం. ఓకే, యూనివర్సల్ హెల్త్ పాలసీ కూడా తీసుకొస్తున్నాం. మరి దానివల్ల కూడా సామాన్యమైన ప్రజల కంటే ఒక కోటి అరవై మూడు లక్షల మందికి యూనివర్సల్ హెల్త్ పాలసీ కూడా అమలు పరుస్తుంది. ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి అది వర్తిస్తుంది అనే విషయాన్ని కూడా మీకు తెలుసు. అంతా ఓకే కదా? మీరు కూడా డ్రైవింగ్ లైసెన్సు ఏమి అందరూ ఇన్సూరెన్స్ ఉండాలి. అదేవిధంగా మరి కొన్ని రూల్స్ ప్రకారంగానే వెళ్ళాలి. మరి ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు మీరు ఎక్కువగా లోడ్ వేసుకోవడము, మరి కొంతమంది దొంగ కాబట్టి మీ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని, ప్యాసింజర్లు దృష్టిలో పెట్టుకొని మరి దానికి కూడా మీరు కొంచెం కంట్రోల్గా, ఎందుకంటే ఎప్పుడు తాగి డ్రైవింగ్ చేయకూడదు. టోటల్గా పచ్చిగా చెప్పాలంటే తాగి డ్రైవింగ్ చేయొద్దండి, తగు జాగ్రత్తలు తీసుకోండి. కాబట్టి ప్రభుత్వం ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటుంది, అండగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తుంది.
వ్యాప్తంగా మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏదైతే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే పెన్షన్ల పండగ అన్న కార్యక్రమం ఏదైతే ఒకటో తారీఖున ప్రతి కార్యక్రమం మనం ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తి, మరి వారు కూడా ఎందుకంటే స్త్రీశక్తి పథకం వల్ల వారు కూడా ఇబ్బంది పడకూడదు. స్త్రీశక్తి పథకం వల్ల ఆటో డ్రైవర్లు, ఓనర్లు, మరి ఎవరైతే క్యాబ్ నడుపుకుంటున్నారో వారి కుటుంబ సభ్యులు ఇండైరెక్ట్ గా మరి డైరెక్ట్ గా కూడా లబ్ధి పొందుతున్నారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు, ఈరోజు అన్ని కార్యక్రమాల్లోనూ వాళ్ళు స్వతంత్రంగా, స్వేచ్ఛగా, ధైర్యంగా ఈరోజు వారి గమ్యానికి వారు మహిళలు చేరుకుంటున్నారు. అయినా ఆటో కార్మికుల కష్టాలు మరి వారి పడుతున్న ఇబ్బందులు తెలుసుకొని ముఖ్యమంత్రి గారు అడగకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఎలిజిబిలిటీ ఉన్నవారు ప్రతి ఒక్కరికి ఈరోజు సుమారుగా రెండు లక్షల తొంభై వేల చిల్లర మందికి ఈరోజు ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మన కడపలో సుమారుగా పన్నెండు వేల మందికి, అదేవిధంగా పులివెందుల్లో పన్నెండు వందల తొంభై ఆరు మంది మరి సోదరులకి ఈరోజు మనం పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అనే విషయం కూడా తెలియజేస్తున్నా. మరి సోదరులు ఇందాకే మాట్లాడారు, మా సోదరి కూడా మాట్లాడింది, చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఒక మహిళ గత ఇరవై సంవత్సరాలుగా ఆటో నడుపుతూ మరి ఈరోజు ఈ వేదిక పంచుకోవడం, మరి ముఖ్యమంత్రి గారు కూడా కోరుకునేది ఒకటే, ప్రతి మహిళ ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రెనర్ని తయారు చేయాలి. మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు నిజంగా సోదరిని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. ఈ ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం అమ్మ, నీకు ఖచ్చితంగా మీలాంటి వారికి ఖచ్చితంగా అండగా ఉంటుందన్న విషయం కూడా తెలియజేస్తూ, ఆటో సోదరులు చెప్పారు, ఇందాక సోదరుడు చెప్పారు, ఈ పదహైదు వేలు ఇవ్వటం వల్ల మరి మాకు ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి మరి అనేక విధాలుగా కూడా లబ్ధి పొందుతుంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి నేను సోదరులందరికీ తెలియజేసేది ఒక్కటే, ఖచ్చితంగా మరి మన ఆర్టీఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మీరు తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే శ్రీధర్ గారు కలెక్టర్ గారు చెప్పారు, అర్హులు ఎవరున్నారో వారందరికీ ముగ్గు ఇంకా మూడు రోజులు సమయం ఉంది, కావాలంటే మీరు అప్లై చేసుకుంటే ఎలిజిబిలిటీ ఉన్నవారు ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఇచ్చే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. గతంలో మరి ఒక పార్టీకే ఇచ్చేవారు, ఇక్కడ పార్టీలకు అతీతంగా ఎవరైతే ఈరోజు పెన్షన్ కావచ్చు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగ జరుగుతూ ఉంది.
మరి పెన్షన్ నాలుగు వేల రూపాయలు మనం ఇస్తున్నాం. మూడు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేలు ఇచ్చాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని విధంగా ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్ ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. పార్టీలకు అతీతంగా మనం ఇస్తున్నాం. మరి ఈ రోజు దీపం వన్ ఇచ్చింది చంద్రన్నే, దీపం టూ ఇచ్చింది కూడా చంద్రన్నే. గత ప్రభుత్వానికి గ్యాస్ రేట్లు పెంచడం తెలుసు, కానీ మరి ఈ ప్రభుత్వానికి మహిళలు పడుతున్న కష్టాలు తెలిసి ఆ రోజు డ్వాక్రా తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, దీపం వన్ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. దీపం టూ కింద ఏదైతే ఎన్నికల సమయంలో మనం మాట చెప్పామో సంవత్సరానికి మూడు సిలిండర్లు అందజేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈరోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం వల్ల బడుగు బలహీన వర్గాలందరికీ ఈ రోజు ఐదు రూపాయలకే నాణ్యతమైన భోజనం కూడా ఉంది. మరి ఇక్కడ ఆటో సోదరులు కూడా చాలా మంది అన్నా క్యాంటీన్ లో భోజనం చేసింటారు. మూడు పూటల ఎలాంటి నాణ్యతమైన భోజనం పెట్టామో పెడుతున్నామో మీరు కూడా మరి గుర్తుంచుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. మరి మొన్నటి రోజున తల్లిదండ్రుల సమక్షంలో కనులు పండలగా మరి మెగా డిఎస్సి ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం పెట్టారో మరి సొంత తొలి సంతకాన్ని అమలు పరిచిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. సుమారుగా నూట ఐదు కేసులు పెట్టారు మరి డిఎస్సి అమలు కాకూడదని. మరి విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ బాబు గారు మాట నిలబెట్టుకున్నారు. అంతేకాకుండా ఏదైతే యువగళం పాదయాత్ర ఇరవై లక్షల ఉద్యోగాలు చెప్పారో ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు భాగంగా మరి సుమారుగా నాలుగు లక్షల డెబ్బై వేల మందికి ఈ రోజు మనము ప్రైవేటీకరణలో కూడా ప్రైవేటీ ఇండస్ట్రీస్ లో కూడా మనం ఉద్యోగాలు చూపించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి తల్లికి వందనం, ఇంట్లో ఎంత మంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం వచ్చిందా? ఏమ్మా మీ పిల్లలకి వచ్చిందా? ఆటో సోదరులరా, తల్లికి వందనం ఇంట్లో ఎంత మందికి ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం. అన్నదాతా సుఖీభవ అందజేశాం. ఈ రోజు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు మరి ఒక పక్క మన చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఈ రోజు మన రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇదొక మంచి ప్రభుత్వం. మరి ఈ super six super hit programme మనం ఖచ్చితంగా అమలు పరిచాం. మరి కొంతమంది పార్టీ వాళ్ళు విషం కక్కుతున్నారు, మరి అభివృద్ధిని చూసి వాళ్ళు విషం కక్కుతున్నారు. ఏ విషయంలో చర్చించడానికైనా మన ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి గతంలో మేమే అభివృద్ధి చేశాం, మేమే అభివృద్ధి చేశామన్నారు. ఎగ్జాంపుల్ పులివెందులకు తాగునీరు ఇచ్చిన ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు మరి విశాఖ స్టీల్ కావచ్చు, మన కడప స్టీల్ కూడా ఈరోజు ఆల్రెడీ పనులు కూడా మొదలైనాయి. మరి జేఎస్డబ్ల్యూ కావచ్చు, అనేక పరిశ్రమలు కూడా ఈరోజు కడపకు తీసుకొస్తున్నారు. అంతేకాకుండా మరి ఈరోజు వ్యవసాయ రంగానికి కూడా అన్నదాత సుఖీభవ అందజేస్తూ రైతన్నలు కష్టాలు తెలుసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఇక్కడ హార్టికల్చర్ డెవలప్ అయింది, రాయలసీమలోనే హార్టికల్చర్ డెవలప్ అయిందంటే అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మేము పార్టీలకు అతీతంగా ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తుంది. సహకరించిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మొన్నటి రోజు మరి లతారెడ్డి గారిని కూడా మీరు అందరూ కలిసి భారీ మెజార్టీతో గెలిపించినందుకు కూడా మరి కూటమి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా పనిచేస్తాం. ఈ ప్రభుత్వానికి మీరు ఎల్లవేళలా అండగా ఉండాలి. దగ్గరలో హౌసింగ్ కూడా ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మొన్నటి రోజు స్మార్ట్ కార్డులు ఇచ్చాం. మరి అంతేకాకుండా పార్టీలకు అతీతంగా కొత్త రేషన్ కార్డులు కూడా మనం పంపిణీ చేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఇలా చంద్రబాబు నాయుడు గారికి మనం ఎప్పుడు అండదండగా ఉంటే రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారుతుంది. అంతేకాకుండా మరి జిఎస్టి రీఫార్మ్స్ తీసుకురావడం వల్ల బడుగు బలహీన వర్గాలు ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ ని తయారు చేయాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం లక్ష్యం అనే విషయం తెలియజేస్తున్నాం. భారతదేశంలో మరి జిఎస్టి రీఫార్మ్స్